అయ్యా నేను ఇక్కడ ఎస్ఎంబి.
స్వామి సుబ్బరాయుడు స్వామి మీరు రండి ఇక్కడికి ఒకసారి. మూడో బహుమతి దాతలు పిలిచాం, వారు ఎక్కడున్నా కూడా రెడీగా రమ్మని చెప్పాలి. మూడో బహుమతి దాత ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కె రామచంద్రయ్య గారు ఇరవై వేల రూపాయలు, ఎం రామచంద్రయ్య గారు పదివేల రూపాయలు. మూడో బహుమతి దాత ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కె రామచంద్రయ్య గారు మరియు ఎం రామచంద్రయ్య గారు. రా బ్రదర్, ఎల్లు, నువ్వు ఎల్లు, ఏముంది? పెద్దలు రైతు బిడ్డ అడిగిన వెంటనే ఈ యొక్క కార్యక్రమానికి మూడో బహుమతిలో భాగంగా ఈ యొక్క కార్యక్రమానికి విరాళాన్ని అందజేసినటువంటి దాత కె రామచంద్రయ్య గారు, వారికి పేరు పేరున అలాగే ఎం రామచంద్రయ్య గారికి కూడా ఇరువురికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అలాగే యువకులు ఉత్సాహవంతులు సుధీర్ గారు గౌరవనీయులు యువకుడు ఉత్సాహవంతుడు ఈ యొక్క కార్యక్రమానికి విరాళాల రూపంలో అందజేస్తున్నటువంటి దాత వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. రైట్, శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో వరల్డ్ కేటగిరీ విభాగంలో నెంబర్ నాలుగవ జత అయినటువంటి కె రామాంజనేయులు గారు గర్లదిన్నె గర్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏం దాటి వస్తున్నావు లైను వేసుకో కొద్దిగా, మేమే తిరుగుతున్నా.
పోరాటం చేయాలా? అవకాశం అండి. మొదటి బహుమతి యాభై వేల రూపాయల కట్ట. శ్రీ బలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపూర్ జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
Thank you అన్న.
మాది చూసుకుంటా లైవ్ ఎట్ట వచ్చిందో. ఓ ఏంది అన్ని గ్రూపులు ఉన్నాయి స్వామి.
ఐదవ జత వారు శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు వనికెల దిన్నె గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి. రండనా.
కేక.
ఫుల్ లోడా లింగారెడ్డి నా లోడ్ అంటే మూడు వేలు స్కోర్ ఉందన్న, కొంచెం మినిమం స్కోరే, మరీ అంత లోడ్ అని చెప్పలేం.
మరి ఓపెన్
పూర్తిగా రన్స్ కావాలి.
సౌండ్ తగ్గి
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్న వరదాయపల్లి వారి ఎడ్ల జత కన్నా కూడా నలభై ఒక్క సెకండ్ వెనుకబడే ఉన్నాయి.
అక్కడ పెట్టకూడదు
స్టార్ గుట్లు పెట్టకూడదా?
నేను అనుకుంటున్నా.
అవకాశం మరి పోరాటం చేయాల మిత్రమా. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపూర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోరాటం చెయ్యాలా? వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. ఈక మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి రెండవ స్థానాలకు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న వరదాయిపల్లి వారి ఎడ్ల జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
కేక. అబ్బో ఇప్పుడు వచ్చిందయ్యా కరెంటు. అబ్బో మంటెక్కింటది బొంగాన, మామూలు దెబ్బ. మంటల్లే కేక. ఆహా ఏ ఏమది? పోరాటం చెయ్యాలి మిత్రమా, అవకాశం ఉంటది. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి రెండో స్థానాలకు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న వరదైపల్లి వారి ఎడ్ల జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. కానీ అవకాశం ఉంటది, పోరాటం చేయాలా, అవకాశం మరి నేనొచ్చే చెప్పట్లు. అబ్బో గట్టి పోటీనిస్తున్నాయి జత. మొదటిసారిగా వరల్డ్ కేటగిరీ విభాగంలో పాల్గొంటున్నాయండి ఈ జత. ఈ రోజే మొదటిసారిగా పోటీలకు ఈ సైజు విభాగానికి వచ్చాయి. కె రామాంజనేయులు గారు, గర్లదిన్నె, గర్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా. అవకాశం ఉన్నది మిత్రమా. ఎవ్వో కేక వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. తగ్గేదేలని ఎవ్వ దుక్కు దుక్కే పులగం పచ్చడి తెచ్చినట్టే కర్ర తిప్పి కొట్టద్దు. ఏమది?
ఫోన్ పెట్టేంత
ఆహా
ఫోన్ వెయిట్.
తొక్కు మట్టగా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఆవులూరి అరుణ గారు అలంకన్పల్లి వారి జత ఈ జత ఐదవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
అన్న స్టోన్ వెయిట్ పదిహేడు పద్దెనిమిది క్వింటాలు ఉంటా.
మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. కట్టాల ఛార్జింగ్ రామంజన యాభై వేల రూపాయల కట్ట కట్ట. కెవ్వు కేక కెవ్వు కేక ఏమది? తలారి పెద్ద శరభయ్య గారు అనికెల దిన్నె గ్రామం సిరివెల్ల మండలము నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి రావాలి. ఆ
దీంట్లోనే స్కోర్ పిన్ చేయాలంటే ఎట్లా అది?
నా డిస్క్రిప్షన్లో ఉంటుంది.
ఆహా ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న అలంకాన్పల్లి వారి జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి అనంతపూర్ టౌన్ అనంతపూర్ జిల్లా వారి జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది మిత్రమా. ఐదవ జత బయలుదేరి రావాలి. ఆరవ జత వారు సానుపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఓబులంపల్లి వారి జత రెడీ చేసుకోవాలి. ఆ ఆ కేక వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. గట్టి పోటీనిస్తున్నాయి జత, తగ్గల కరెంటు
అన్న స్కోర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంది చూడండి.
అవకాశం మరి.
జత పక్కనే పెట్టాను చూడన్న, ఏ జతగా జత పక్కనే స్కోరు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న లంకన్పల్లి వారి జత కన్నా యాభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గల్లదిన్నే గల్లదిన్నె మండలం అనంతపూర్ జిల్లా వారి జత రేసుగుర్రం హిట్లర్ గిత్తల జత పోటీలో ఉన్నాయి.
పదకొండు
మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి అరవై రెండు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
ఓ పాద
అవకాశం ఉన్నది.
పదకొండు బాల్ మూడు వేలు స్కోర్ రెండు వేలు
ఆ
రెండు వేల ఏడు వందల యాభై పెట్టలే వాళ్ళు. ఆహా
ఆ ఏకా
అన్న మొదటి జత స్కోర్ వచ్చేసి రెండు వేల మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు అంగుళాలన్న. రెండో జత స్కోర్ వచ్చేసి రెండు వేల ఏడు వందల యాభై అడుగులన్న. మూడో జత స్కోర్ వచ్చేసి రెండు వేల నూట ముప్పై ఒకటి పాయింట్ ఒక అంగుళం అన్న.
ఇక్కడ నుంచి ఉంటుంది సెకండ్ హాఫ్ లో సినిమా. పదహైదు నిమిషాల తర్వాతే మన టెక్కాల్సి.
ఇప్పుడు నాలుగో జత ప్రదర్శనలో ఉన్నాయన్న.
అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అరవై రెండు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగాలి మిత్రమా.
సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. పదహైదు నిమిషాల సమయం పూర్తయింది మీకు ఇప్పటికి. పట్టు పట్టు తగ్గేదని అవ్వ తక్కువ గట్టి పోటీనిస్తున్నాయి.
ఎస్ఎంబి ఎస్ఎంబి ఇంకొంత ముందు వా చెప్తా, సెంటర్ వేసుకుందాం. ఇంకొంత అట్ట ముందు వా.
ఏ అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అరవై రెండు అడుగుల ఆరంగులాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారండి. ఆ ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి అరవై రెండు అడుగుల ఆ రంగులాల దూరాన్ని లాగాలి. అవకాశం ఉన్నది. సమయం మూడు నిమిషాలు ఉన్నది ఇంకా. ఫుల్గా ఛార్జింగ్. అటు చివరికి వెళ్ళి తిరిగి అరవై రెండు అడుగుల ఆరంగులాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
తొమ్మిదవ రౌండ్ తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి అరవై రెండు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఇంకా తిరిగి నాకు పోయొద్దు నీళ్ళు బాబు. ఈ రౌండ్లో అరవై రెండు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు అవకాశం ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చాలా వెనకబడి ఉన్నాయి. దాదాపు రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. ఈ రౌండ్లో అరవై రెండు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగాలి మిత్రమా, అవకాశం ఉంది. ఆ ప్రస్తుతానికైతే మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. ఆ ఒక్క నిమిషం ఉన్నది సమయం. ఆ సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. ఇంకా వెళ్ళాలి కొద్దిగా ముందుకు. అరవై రెండు అడుగుల ఆరు అంగుళాలు ఈ రౌండ్లో. ఆ ఇంకా కొద్దిగా ముందుకెళ్తే వెళ్ళాలి కొద్దిగా. ఇంకా చూసుకోండి, అరవై రెండు అడుగుల ఆరు అంగుళాలండి. పది సెకండ్లు. ఓకే, ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్న టీబీఆర్ బుల్స్ రాలేదన్నా.
బ్యాడ్జీలు అంటే ఎనిమిది.
నాలుగవ జత అయినటువంటి శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపూర్ జిల్లా వారి ఎడ్ల జత రేసుగుర్రం హిట్లర్ ఎడ్ల జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము రెండు వేల మూడు వందల యాభై మూడు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. అనగా తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి పదవ రౌండ్లో నూట మూడు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగాయండి.